నమస్తే వరదప్పన్.
ఏంటే మళ్ళీ వచ్చావు? ఒక్కసారి పని అప్పు చెప్పిన తర్వాత మళ్ళీ మళ్ళీ విసిగించావనుకో.
అది కాదండి.
ఏంటే కాదు? కిడ్నాప్ వ్యవహారం ఒప్పుకున్న తర్వాత ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలో మాకు తెలుసుగా. ఏంటి కంగారు?
కంగారేనండి. ఎక్కువ కాలం మా వాళ్ళు జైల్లో ఉంటే పోలీసు వాళ్ళు పెట్టే చిత్రహింసలతో రహస్యాలన్నీ బయట పెట్టేస్తారు. ఆ తర్వాత వాళ్ళని విడిపించే ప్రయోజనం లేదు. అందుకే నేను అడిగిన మనిషిని కిడ్నాప్ చేసి అప్పగించారంటే వాడిని అడ్డం పెట్టుకుని మా వాళ్ళందరినీ విడిపించుకుంటాను. మీకు ఇవ్వాల్సిన మిగతా డబ్బు కూడా తెచ్చాను.
వారం రోజుల్లో నీ పని వద్ది, వెళ్ళు.
అలాగే.
అయ్యా, అక్కడికి వెళ్ళి అంగుళంగుళం చూసుకురండి, పొండి.
ఎం SivaShankar, ఇప్పుడు నీ మనసు ఎలా ఉంది?
అప్పుడే అమ్మ కడుపులోంచి బయటకొచ్చి ప్రపంచాన్ని చూస్తున్న పసివాడి మనసంత ప్రశాంతంగా ఉంది స్వామి.
నీకు ఆ ప్రశాంతత ఎల్లప్పుడూ ఉండాలి.
Don't take the pictures. Prayer జరుగుతుంది.
Sorry sir.
Chest 24.
మళ్ళీ పంచర్ చేచావా? నువ్వు పనిచేస్తున్న స్పాట్ ఎక్కదా?
ఎక్కడేనండి.
నువ్వు చూస్తున్న చూపు ఎక్కదా? నా పెళ్ళానేగా. మరి అదే ఎక్కడ పని చేస్తున్నామో అక్కడే చూడాలి, లేకపోతే ఇలాగే పంచర్ అవుద్ది. చెత్త నా కొత్త ఎక్కడెక్కడ చూస్తావు.
అదృష్టవంతుడు అయ్యా లింగమూర్తి.
దేనికి పంచర్ పడ్డందుక?
కాదు, నీకంటే మీ ఆవిడ బిజినెస్ బాగుంది. ఆంధ్ర నుంచి వచ్చి కర్ణాటక ఊపేస్తుంది.
ఏంది ఊపేది? ఇక్కడ నాకు ఊగుతుంది. దాని సంపాదన సూదిలో దారానికి కూడా సరిపోవటం లేదు.
అదిగో అసలు గిరాకీ వచ్చేసింది.
పుష్పావతి, పుష్పావతి, పుష్ప, జరుగుబే, నువ్వు కూడా రారా. హాయ్ పుష్ప.
హాయ్. ఏంటి గోపి, కొత్త షర్ట్ పీస్ తెచ్చావా?
తెస్తాదే తెస్తాదు. నువ్వు టైలరింగ్ షాప్ పెట్టిన దగ్గర నుంచి ప్రతి అడ్డమైన వెదవకి బట్టల మీద మోజు పెరిగిపోయింది. కొలతల కోసం క్యూలో నిలబడతారు తప్ప కుట్టించుకోమంటే పట్టించుకోరు. నీ అమ్మ కలిపదు మాదా.
ఆయన మాటలు ఏం పట్టించుకో.
నేను మీ ఆయన ఎందుకు పట్టించుకుంటా, నిన్నే పట్టించుకుంటా. నాకు ఫుల్ కావాలి.
అలాగే.
ఏంది?
మన షాప్ బాగా పనిచేస్తుందా?
మంది కాదు, నాది. It's my own.
అద్దెకి సైకిళ్ళేనా, ఇంకేమైనా ఇస్తావా?
ఏంది నువ్వు మాట్లాడేది? డబుల్ మీనింగా?
కాదు, సైకిల్ కిరాయి గంట గంట అంటున్నాడు.
నువ్వు నోరు మూయ్.
నిన్న నంగా సైకిల్ పట్టుకెళ్ళి ఇప్పుడా పట్టుకొచ్చేది?
నీకెందుకంటే ఎప్పుడు ఇస్తే నీ సైకిల్ మీద తీసుకోండి, మీ అద్దె మీద తీసుకోండి, గంటకంతా చెప్పండి.
అబ్బో పొడుచుకొచ్చింది.
ఏంటి?
ఆ గంటకు 2 రూపాయలు, 16 గంటలైంది, మొత్తం 32 రూపాయలు కట్టెళ్ళు.
ఇప్పుడు సైకిల్ తీసుకో, రేపు అద్దె తీసుకో.
సారీ, అద్దె సైకిల్ రెండు కల్పిస్తేనే తీసుకుంటాడా?
ఏంటయ్యా కోదండం, పొద్దున్నే అరవేంటి? డబ్బులు ఇచ్చేచ్చుగా.
మంచి మాట చెప్పారు గురుగారు. ఓ గోల్డ్ ఫ్లేక్ సిగరెట్ ప్యాకెట్ ఇవ్వండి.
దీనికేం తక్కువ లేదు.
ఇదిగో.
ఎంత అండి?
30.
ఓ పని చేయరా లింగమూర్తి నువ్వు.
ఏంటది?
నీకు నేను 32 రూపాయలు ఇవ్వాలి కదా? ఈ 30 రూపాయలు కూడా ఇచ్చే.
అవును. అదేంది
30 32 కలిపి 62 తర్వాత ఇస్తాను.
ఈ లిటిగేషన్ ఏంది?
పలానోడు అక్కడ 20 ఏళ్ళు, ఇక్కడ 10 ఏళ్ళు, ఇక్కడ 30 ఏళ్ళు, ఇక్కడ 40 ఏళ్ళు అనే బదులు ఒకే దగ్గర 400 అనుకో, రాయల్టీ ఉంటుంది. ఆమె కరెక్ట్ బ్రదర్?
నీలాంటి ఒక్కడుంటే చాలు వీధికి. వస్తాను బ్రదర్.
నువ్వేమైనా పెదరాయివా? పంచాయతీలు చూస్తున్నావు, చంపేస్తాను. ఇక కొలను.
నా అందం చూస్తే నాకే ముద్దు పెట్టాలనిపిస్తుంది. కాస్త చూడవయ్యా బాబు.
నువ్వెన్ని వంకర వేషాలు వేసినా మా శివశంకర్జీ నీ వంక కన్నెత్తైనా చూడ్డు. కన్నెత్తి చూడ్డంటే కాలెత్తెత్తనా ఉంటుందిలే.
శివ, నన్ను డ్రెస్ లో చూస్తే ఫ్లాట్.
మార్చుకోవాల్సింది నీ రూట్.
విశాల్, స్కూల్ టైం అయింది, వెళ్దామా?
Yes teacher, I'm ready.
రే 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 రే, నీకోసం అద్దె సైకిల్ మెయింటైన్ చేస్తుంటే అడ్డమైన స్కూటీ మీద వెళ్తానంటావేంటి?
కోదండ మాటలు తినగారని.
ఈ డొక్కు సైకిల్ మీద నువ్వే తిరుగు.
ఓ అర్థమైందిరా, మీ నాన్నని ప్రేమలోకి దించడానికి నిన్ను స్కూటీ మీద దించుతుందన్నమాట.
ఏంటి వాగుతున్నావు?
ఏం లేదమ్మా, నువ్వు చాలా మంచిదానివి. స్కూల్లో పిల్లలకి పాఠాలు చెప్పడమే కాకుండా స్కూల్ దాకా దిగబెడతావు కూడా అని ఆనందపడుతున్నాను అంతే. వెళ్ళరా అమ్మా. శివశంకర్జీ వెళ్దామా?
అయ్యో పాపం, మేకపిల్ల ముళ్ళకంచెలు ఎరుకున్నట్టుంది. దీని అక్కడ ఆరే.
అలాగే.
అమ్మా గంగారాం తల్లి,
నా కోరికలన్నీ నెరవేర్చు తల్లి.
మాతా గంగారాం తల్లి ఆయన మహా.
అబ్బా అబ్బా, ముళ్ళు ఇరిగింది స్వామి.
ఏమైంది? ముళ్ళు విరిగితే నువ్వు అరుస్తావే?
ఇరిగింది నా కాల్లో స్వామి, నీ కాల్లో కాదుగా.
ఓం గంగానమ్మ తల్లి, నన్ను కాపాడు తల్లి, కరుణించు తల్లి, నీ భక్తుని తల్లి, నేను అనాథం తల్లి, నా కోరికలు నెరవేర్చు తల్లి.
దండాలమ్మా తల్లి.
ఓం గంగానమ్మ తల్లి, నువ్వే మాకు దిక్కు తల్లి, మా కోరికలు నెరవేర్చు తల్లి, నువ్వే మమ్మల్ని కాపాడాలి తల్లి.
ఇదేంటి స్వామీజీ, మీరు ఇచ్చిన కండువా మైలురాయి మీద ఆరేస్తే ఈ పిచ్చి జనం ఏంటి కొబ్బరికాయ కొట్టి పూజలు చేసి అగరత్తులకి ఇచ్చేస్తున్నారు? మీ కండవాకి అంత మహత్యం ఉందా?
చాలా సత్యంగా తల్లి అండి.
ఈ తల్లికి మొక్కుంటే 1 కోటి రూపాయలు లాటరీ తగిలిందంట.
అవ్వా,
అమ్మోరు ఆలేసింది రోయ్. అమ్మా నీకేం కావాలో చెప్పు తల్లే. అలాగా తల్లే,
గుడి కట్టించండి
కట్టిస్తాను తల్లే, చేస్తాను తల్లే.
నాకు పూజలు చేయండి నాకు బలి ఇవ్వండి.
ఇంకా నయం వాతలు పెట్టండి రో, చెవులు కొరకండి రో అంటలేదు.
కోదండం, వీళ్ళ వ్యవహారం చూస్తుంటే ఈ మైలురాయికి గుడి కట్టి హుండీ పెట్టి దోపిడీ మొదలెట్టేలా ఉన్నారు.
స్వామీజీ,
ఇదిగో అమ్మోరు మేకపోతులు 10 మంది తల ఊపిందే. ఒరేయ్ ఆ కత్తిలగవరా. అమ్మా గంగారమ్మ తల్లి.
ఏ బాబు బాబు ఆగవయ్యా, ఏం నువ్వు చేస్తున్న పని?
తల్లి బలి అడిగింది చెప్తున్నా.
తల్లి నిన్ను బలెడిగిందా?
ఆ మాత్రం తెల్లదేటండి, మేకపోతే తల అడిగింది కదా.
తలాడించిందా? కోదండం, ఆ నీళ్ల బాటిల్ లేవు.
ఇగో తీసుకోండి.
ఇలారా
అదిగో అదిగో, ఈడు కూడా తలాడుతున్నాడు. అమ్మోరిని అడిగింది, ఈడు కూడా వేసేయండి.
అయ్యి బాబాయ్ నన్ను బలి ఇవ్వటమేంటి? నేను ఆ తల్లి భక్తుండే
తల్లే. ఏమయ్యా, ఆ మేకపోతుకి నోరుంటే అది కూడా అలాగే చెప్పేది. ఎవరయ్యా నీకు ఇది అమ్మవారి విగ్రహం చెప్పింది?
కాదా?
రే, మా Siva Shankar స్వామి కండవారా ఇది?
మైల్రా.
చూడండి, 100 కిలోమీటర్లు వెళితే మైసూరు వస్తుంది. ఇంకో 100 ఏళ్లు గడిచినా మీ జ్ఞానోదయం రాదు. మిమ్మల్ని ఆ బుద్ధుడే కాపాడాలి.
పూజలు చేసినంత వరకు చాలు కానీ ఇంటికెళ్ళి కళ్ళు దగ్గర పడుకుని హాయిగా వెళ్ళండి.
అయ్యి బాబాయ్
తీసుకోండి స్వామి, రండి.
పదండి పదండి వెళదాం, అందరూ బస్ ఎక్కండి.
విశాల్ ఆగు, ఏమిటి నువ్వు డ్రైవింగ్ నేర్చుకుంటున్నావు?
టీచర్ నేర్చుకోమంది డాడీ.
పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా నేర్పుతాను. మీరు కూడా నేర్చుకుంటారా?
కోదండం, బాబుని జాగ్రత్తగా చూసుకోమంటే అడ్రస్ లేని వాళ్ళకి అప్పచెప్తావా?
హలో సార్, మీ అడ్రసే మా అడ్రస్ అని మర్చిపోతే ఎలా? వస్తారా? ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
బాబుని ఇంటికి తీసుకెళ్ళు, నువ్వు దిగు.
నువ్వు రారా.
వద్దు, నేనే తీసుకెళ్తాను.
ఆగు, నీతో మాట్లాడాలి. ప్రియా, అన్నీ మర్చిపోయి ఇక్కడికి వచ్చి నేను ఇలా బ్రతుకుతున్నాను. పవిత్రమైన చోట గౌరవమైన టీచర్ ఉద్యోగం చేసుకుని బతుకుతున్నావు. నీకు ఇష్టం ఉంటే ఈ మతంలో చేరు, లేదా పెళ్లి చేసుకుని ఎక్కడికైనా వెళ్ళిపో. అంతేకాని మాటి మాటికి నన్ను ఇలా వేధించకు.
నిన్నెలా లైన్లో పెట్టాలో నాకు తెలుసు స్వామీజీ.
టీరా.
అలాగే, ఓ స్ట్రాంగ్ టీ.
పుష్ప,
ఏంటి గోపి?
వెనక్కి కొంచెం కాలింది కుట్టవా?
వెనక్కి కాలడం ఏంటి గోపి?
చూసుకోకుండా నిప్పుల మీద కూర్చున్నాడు పుష్ప.
సరే ప్యాంట్ విప్పు కుడతాను.
విప్పకుండా కుట్టు పుష్ప.
ఇప్పితే నీ బాబు గారు సమ్మేనా పోద్దా?
బండారం బయట పడుతుందిరా.
బండారం అంటే?
లోపల కవచం వేసుకోలేదురా.
కవచం అంటే?
అంటారు వేరు.
చీ, అటు తిరుగు గోపి, కుడతాను.
అంతే.
ఏ పుష్ప, చూసి చూసి సూది గుచ్చుకుంటుంది. అంతే, లెఫ్ట్ చక్కలు పెడుతుంది.
అబ్బా అయిపోయింది గోపి.
ఏయ్, ఏం చేస్తున్నావే?
వర్క్ చేస్తున్నానండి.
ఏం వర్కు?
ప్యాంటు వెనక కాలిందంటే కుట్టి పెడుతున్నాను.
ప్యాంట్ ఇప్పివచ్చు కదా, కుట్టి పెడుతుంది.
అయ్యో కవచం లేదటండి.
కవచమా? అదేంది?
అదే అండర్వేర్.
ఓ అంటే ఈ మ్యాటర్స్ కూడా డిస్కస్ చేస్తున్నావా? ఎవరికి ఏముందో ఏం లేదో అని. నువ్వు లోపలికి పో, ఓ లోపలికి. నువ్వేం చేస్తున్నావురా?
పేపర్ చదువుతున్నా.
పేపర్ చదువుతున్నావా? ఈ అబ్బా పెట్టాదు నేరుగా నా కొంపక రావడం, కొంపక రావడం. అబ్బా.
ఇదేం క్యారేజో తెలుసా?
Steel carriage.
కాదు, నా మ్యారేజ్ క్యారేజ్.
అంటే?
చూడు, నువ్వు ఈ ఫుడ్ నీ బాస్ చేత తినిపించావంటే నీ దయ వల్ల మా ప్రేమ పండుతుంది, నీ జేబు నిండుతుంది.
రివర్స్ అయితే మా బాసుకు మండుతుంది.
కోదండం.
అమ్మ వచ్చాడు.
ఇదిగో మంచి ఆకుకూరలు తెచ్చాను, తొందరగా వండిపెట్టు.
ఏంటి పాలకూర, తోటకూర, మెంతి కూర, దురదగుండా కూర తీసుకురాపోయారా? వండి పెట్టామండి. స్వామీజీ స్వామీజీ, ఈ పూటకి నాన్ వెజిటేరియన్ తినండి స్వామీజీ.
నాన్ వెజిటేరియనా? ఎవరు తెచ్చారు?
నేనే.
నిన్న గడప తొక్కదన్నానా?
గడపెవరు తొక్కొచ్చారు? నేను దూకొచ్చాను.
చాలా మంచి పని చేశావు. అయినా పిల్లలకు పాఠాలు చెప్పే టీచర్వి ఈ డ్రెస్ ఏమిటి?
డ్రస్సులు మాట అలా ఉంచు స్వామీజీ, ఇందులో చికెన్, మటన్, ఫిష్ మసాలా దట్టించి పెట్టింది. వాసన చూస్తే క్యారేజ్ తినాలనిపిస్తుంది.
నువ్వాగు, క్యారేజ్ తీసుకుని బయటకెళ్ళు.
ఛ! బఠానీలు తినే స్వాములకి బిర్యానీ ఎలా నచ్చుతుంది? అయినా రాజకుమారు లాంటి కుర్రాళ్ళు నా వెంట పడుతుంటే ఏదో కొడుకుతో ఒంటరిగా బాధపడుతున్నారు. నేను ఒంటరిదాన్నే తోడుగా ఉంటారనుకున్నందుకు నన్ను నేనే కొట్టుకోవాలి.
ఆగు ఆగు, క్యారేజ్ తీసుకో. వెళ్ళు.
ఆడవాళ్ళ మనసు అర్థం చేసుకోడు, మగవాళ్ళ ఆకలి గురించి పట్టించుకోడు. చికెన్ మటన్ వదిలేసి మేము మేమని మేకలాగా ఆకుకూరలు తిని ఎన్నాళ్ళు బతుకుతాను? ఈ నరకం నేను భరించలేను.
రే రే రే, తాడెక్కడ తీసుకెళ్తున్నావురా?
మీకు ఉయ్యాలేసి ఊపటానికి కాదు బాబు, నేను ఊరేసుకొని చావటానికి. ఇదిగో స్వామి, నేను చచ్చాక మళ్ళీ చెప్పి చావలేదంటావు. గ్యాస్ అయిపోయింది చూసుకో. ఏంటి స్వామి రాస్తున్నావు? ఆత్మ కదా?
లేదురా, లెక్కలేస్తున్నాను.
నా ప్రాణం కంటే నీకు లెక్క ముఖ్యమా?
ఇది కూడా నీ లెక్కే. నువ్వు ఉరేసుకుంటే ప్రభుత్వానికి ఎంత నష్టమో అదేస్తున్నాను. నువ్వు ఉరేసుకుంటావు, నేను పోలీసులకు ఫోన్ చేయాలి. ఫోనుకు రూపాయి పావలా నాకు నష్టం. నీ శవం కోసం పోలీసులు వస్తారు. వాళ్ళ జీపు డీజిల్ ఖర్చు, వాళ్ళ జీతాల ఖర్చు, నీకు పోస్ట్ మార్టం ఖర్చు, మొత్తం 50,000 రూపాయలు నష్టం. నీ శవాన్ని పూర్తి చేస్తారు. సడన్ గా నీ బంధువు ఎవడో వచ్చి ఇది ఆత్మహత్య కాదు హత్య అని ఓ పిటిషన్ పెడతాడు. కంపు కొడుతున్న నీ శవాన్ని బయటకు తీసి మళ్ళీ పోస్ట్ మార్టం చేయాలంటే 50,000 ఆవును. నీ చావు వల్ల ప్రభుత్వానికి లాభం కూడా ఉంది రోయ్.
అదెలా స్వామి?
నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి నీ కళ్ళకి 50,000, కిడ్నీలకు 1,00,000, మొత్తం 1,50,000 వస్తుంది. నేను స్నానం చేసి వస్తాను. టెన్షన్ పడకుండా తాడు తేకుండా ఊరేసుకుని చావు.
ఇంత డీటెయిల్డ్ గా చెప్పిన తర్వాత టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను స్వామి? చచ్చిపోయిన తర్వాత ఎలా ఉంటాను? వీసీడీ చూపించావు కదా. నేను ఆకులన్నీ తెచ్చి దురదగొండతో శుభ్రంగా రుద్ది స్నానం చేయించి ఆకుకూరలు వండి పెట్టి తెస్తా.
వచ్చే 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 ఏం చేయి నన్ను రోడ్డు పైన వాడి మీద.
నేనెక్కడ పడుకున్నాను?
గుండె ఊడిపోతే కుట్టి కొరుకుతుంది.
అట్లాగే వాడి గొంతు కూడా కొరికి పారే, పీడ వదిలిపోతుంది.
పుష్ప పుష్ప, ఒక్కసారి నా కొలతలు కూడా తీసేసుకుంటావా?
కొలతలు తీసుకునేది వెనక్కి రాదు. కోదండం కోదండం.
అప్పులో తరుగుతుంటే ఆపుతారంటే.
నేను కూడా అప్పులోనయ్యా. నా అప్పు మొత్తం తీర్చు. గంటకు 2 రూపాయలు, రోజుకి 24 గంటలు, 10 days 450 రూపాయలు కట్టి కదలు.
వీడి పేరు 60 బాకీ పెట్టు, అది కూడా కట్టు.
అమ్మో అమ్మో అమ్మో, నా డైనమో దొబ్బించారు. కోదండం, నా డైనమో ఏది?
ఈ విషయం నీకు తెలీదా?
ఏంటది?
ఉడిపి హోటల్కి 50 రూపాయలు ఇవ్వాలి కదా.
నేను ఎందుకు ఇవ్వాలి?
నువ్వు కదా, నేను ఇవ్వాలి కదా.
నువ్వు ఇవ్వాల్సి ఉంటే
నీ దగ్గర నేను వస్తున్నా. ఆపాడు సైకిల్.
ఆపాడు.
50 రూపాయలు ఇస్తావా డైనమో తీసుకోమంటావా అన్నాడు.
అంత మాత్రం నాదా?
ఆ మాట అన్న తర్వాత నాకు పౌరుషం వచ్చింది. నీకు రాదా పౌరుషం?
ఎందుకు కాదు, అందరు మనుషులే కదా.
నువ్వు కడుపు అన్నం తింటలేదా?
ఎందుకు తింటలేదు?
గడ్డి తింటున్నావా?
చిచి.
నీకు రాదా పౌరుషం?
వస్తుంది.
వెంటనే ఏమన్నా తెలుసా?
ఏమన్నావు?
నా దగ్గర 50 రూపాయలు డైనమో తీసుకోమన్నా.
Very good. ఏంది నువ్వు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే నా డైనమో తీసుకోవడం ఏంటి? ఏమండి మీరన్నా చెప్పరా?
నీకు ఎన్నిసార్లు చెప్పాలా? అన్నప్పులు నీకే ఉండాలన్న అతని అభిమానం.
మందంతా రాముడి స్టైల్. ఒకే బాణం, ఒకే భార్య, ఒకే అప్లుడు.
దానివల్ల నాకు హెల్ప్ ఏంటి?
నా అప్పు నువ్వు తీరుస్తావు.
నువ్వు ఒక దెబ్బతున్నావు.
నేను దొబ్బడం ఏంటి? నీ వల్లే అసలు నేను ఆడికి అప్పిచ్చాను. ఆడేమో ఇదిగో అంటాడు, అదిగో అంటాడు. ఇలా వస్తాడు, అలా వెళ్ళిపోతాడు, ఏయో కథలు చెప్తాడు.
వెళ్ళిపోయాడు.
కోదండం, ఏంటి ఈ గొడవ?
గొడవ కాదమ్మా, అప్పులోళ్ళ అభినందన సభ.
నీ అప్పులన్నీ నేను తీరుస్తాను గాని అదు పాలల్లో కలపాల్సిన పౌడర్ కలిపి మీ బాస్ చేత నువ్వు తాగించావనుకో, నీ అప్పులన్నీ నేను తీరుస్తాను.
కలిపితే
ఆలోచించుకో.
స్వామి తీసుకోండి.
మహర్షికి తపోభంగమైంది. ఇంకా ఈ రాత్రికి జింగిడే జింగిడి.
అమ్మో, అయ్యో, ఆ, ఓ, ఆ.
కోదండం, ఈ టైంలో స్నానం ఏంటి?
ఏం చెప్పమంటావమ్మా, నేను ఇచ్చిన పాల గ్లాసులు మారిపోయినాయి, లోపల నుంచి కోరికలు తన్నుకొచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఏం చేయాలో తెలియటం లేదు. నువ్వు ఎదురుగా నిలబడకమ్మా, నేనేం చేస్తానో నాకే తెలియదు.
అమ్మో,
చూడాలా బుద్ధదేవరా బాగుంటది. రండి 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 రండి.
ఆగండి, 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 ఆగండి. చి, చి, చి. కంపు వెదలారా, కుళ్ళు వెదలారా, ఎక్కడికి రా?
దేవుణ్ణి చూడాలా, బుద్ధదేవుణ్ణి మొక్కడానికి వచ్చాం.
మొక్కటానికి వచ్చారా? ఏదైనా దొరికితే నొక్కడానికి వచ్చారా?
పాడు మాట్లాడితే కళ్ళు పోతాయి. దేవుణ్ణి చూడాలా. ఎల్ని బాబు.
మీరు గుళ్ళోకి రాకూడదురా.
ఏ ఎందుకు రాకూడదు? మేము మాత్రం దేవుడు పెట్టడం కాదేటి?
మీరు దేవుడి బిడ్డలు ఎలా అవుతారా? మీరు పక్షుల్ని చంపుతారా? పావురాలని, కుందేళ్ళని, ఉడతల్ని పట్టుకొని చంపుతారా? మీరు లోపలికి వస్తే దేవుడు అపవిత్రం అయిపోతాడు రా.
ఇదేంటి ఎలాగంటారా? అయ్యా నేను మాట చెప్పనా?
ఏంటి?
మేం కాకుల్ని ఉడతల్ని పిట్టల్ని మాత్రమే చంపుతాం. మరి మీరు గాంధీ గారిని చంపారు, ఇందిరాగాంధీని చంపారు, రాజీవ్ గాంధీని చంపారు. మీరు మాత్రం గుళ్ళోకి వెళ్ళిపోవచ్చా? మేము వెళ్తే తప్ప. ఇదేం న్యాయం ఉండి నాకు తెలియకడుగుతాను.
ఏమిటి కోదండం, మాట పడిపోయిందా? కొన్ని నిజాయితీ గల ప్రశ్నలకి సమాధానాలు ఉండవు బాబు. వాటన్నిటినీ పక్కన పెట్టి వెళ్ళి బుద్ధదేవుని దర్శనం చేసుకోండి.
అలా అన్నారు, బాగుంది. దండాలు బాబు. అవన్నీ అక్కడ పెట్టి లోపల పదండి.
అదేంటి స్వామీజీ వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు?
కోదండం, జాతి తక్కువ వాడిని నిలబెట్టాలి, నీతి తక్కువ వాడిని నిలదీయాలి.
రండి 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 రండి.
వాడు అనాగరికుడైన అవధానిలా మాట్లాడాడు. నాగరికత తెలిసిన మనం నరుక్కుంటున్నాం. శరీరం పవిత్రంగా ఉండి మనసు మలినంగా ఉంటే శ్మశానంలో ఉన్నా ఒకటి, గుళ్ళో ఉన్నా ఒకటి. పద. కోదండం, ఏమిటా పొగలు?
ఎవరన్నా మనిషిని తగలబెడుతున్నారేమో.
స్వామి,
ఏమిటి నాయనా?
తమరు సాధువులు కదా, సన్యాసం పుచ్చుకున్నా కూడా గంజాయి పీకుతున్నారే, తప్పు కదూ?
తప్పు కాదు నాయనా. భగవంతుడు పంచభూతాల్ని సృష్టించాడు. అలాగే జామ చెట్టు, వేప చెట్టు, బత్తాయి చెట్టు, నిమ్మకాయ చెట్టుతో పాటు గంజాయి మొక్కను కూడా సృష్టించి పొగ పీల్చి ఆనందించమన్నాడు.
అంటే గంజాయి గంగాధరుడి ప్రసాదమా స్వామి?
అవును నాయనా, నేను గంజాయి తాగుతూ ఇక్కడి నుంచే శివుడితో మాట్లాడతాను.
ఈ గంజాయి నీకు పరమేశ్వరుడికి ఇంటర్నెట్ కనెక్షన్ లాంటిదా?
బాగా చెప్పావు బాబు.
మీకు ఇంకో విషయం తెలుసా స్వామి?
ఏమిటి నాయనా?
పరమేశ్వరుడు గంజాయి మొక్కతో పాటు జామ చెట్టు, వేప చెట్టు, కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు, గన్నేరు చెట్టును కూడా సృష్టించాడు. మీరు ఒక్కసారి గన్నేరు పప్పు తింటే ఇంటర్నెట్లో ఈశ్వరుడితో మాట్లాడవే కాదు, డైరెక్ట్గా కైలాసానికి వెళ్ళి పార్వతిని పక్కకు నెట్టి ఈశ్వరుడితో ఇంటర్వ్యూ చేయొచ్చు. శిష్య, వెంటనే గన్నేరు పప్పు పట్టరా.
నమ పార్వతీ పతయ హరహర మహాదేవ శంభో శంకర. ఇద్దరు స్వాములు అవుట్.
ఏమైంది నాన్న?
అమ్మ గుర్తుకొచ్చింది.
విశాల్, అమ్మను మర్చిపోతామేమోనని అప్పుడప్పుడు అమ్మే మనకు గుర్తు చేస్తుంటుందిరా. దా దా పడుకుందాం.
10 లక్షలు, ఒకే ఒక 10 లక్షలు సాయం చేస్తే నా సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ పావలా తీసుకొని 10 లక్షలు కురిపించు స్వామి, కురిపించు.
దురాశ దుఃఖానికి చేటు బాబు.
మీరా స్వామి?
పావలా ఉండిలో వేసి దేవుణ్ణి 10 లక్షలు అడిగితే ఎక్కడి నుంచి తెస్తాడు?
దేవుడుగా స్వామి, ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు.
అదే ఎక్కడి నుంచి తెస్తాడు అని. స్టేట్ బ్యాంక్ నుంచి లూటీ చేస్తాడా?
ఆహా ఆహా, కాదండి
ఆంధ్రా బ్యాంక్ నుంచి చేస్తాడా? రిజర్వ్ బ్యాంక్ నుంచి చేస్తాడా? ఒకవేళ చేస్తే అతను బందిపోటు అవుతాడు కదా.
కదా.
పోనీ రాత్రికి రాత్రి ప్రింటింగ్ చేశాడనుకో, వాటి మీద ఏ నెంబర్లు వేయాలి?
పాత నెంబర్లు గుద్దాలండి.
అప్పుడు అవి దొంగ నోట్లు అవుతాయి కదా. నీ వల్ల జైల్లో దేవుణ్ణి పెడతారు. ఎందుకయ్యా పావలా ఉండిలో వేసి దేవుణ్ణి క్రిమినల్ చేస్తారు?
తప్పైపోయింది, నేను వెళ్ళిపోతాను సార్.
ఆగు. కష్టం లేకుండా ఫలితం ఆశించడం సోమరిపోతుల లక్షణం. మనిషికైనా పశువుకైనా పనిచేస్తేనే ఫుడ్డు, గడ్డి.
పెట్టిన గడ్డి చాలు. నమస్కారం, నేను వెళ్ళిపోతాను స్వామి.
నమస్కారం.
బుద్ధం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి.
పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేసుకో, రెండు చీట్లు ఒకటే రాస్తున్నావేంటి?
మీ గురువుతో ఒక చీటీ తీయిస్తా.
అమ్మ, ఇంత పాలిటిక్సా?
కాదు, ప్రేమ ట్రిక్స్. స్వామీజీ,
ఏమిటి?
ఈ చీటీల్లో పెళ్లి చేసుకోవచ్చు అని ఒక దాంట్లో, పెళ్లి చేసుకోకూడదని మరో దాంట్లో రాశాను. దేవుడి ముందు ఈ రెండిట్లో ఒకటి మీరే తీయండి. పెళ్లి చేసుకోమని వస్తే దేవుడి ఆజ్ఞ అనుకుని పెళ్లి చేసుకోండి. చేసుకోకూడదు అని వస్తే బుద్ధుడి సాక్షిగా నేనే తప్పుకుంటాను.
ఏంటి స్వామి ఆలోచిస్తున్నారు? ఏదో ఒకటి తీయండి.
అదేంటి ఆలోచించేశారు?
అందులో పెళ్లి చేసుకోకూడదని రాసుంటే ఇందులో పెళ్లి చేసుకోవచ్చని రాసుంటుంది కదా.
అవును,
అందులో ఏముందో చూడు, చూడు, ఏమని రాసుంది?
పెళ్లి చేసుకోవచ్చు అని.
మరి అందులో ఏమన్నట్టు?
పెళ్లి చేసుకోకూడదు అని రాసున్నట్టు. నువ్వు ఈ విధంగా మా చీటీ చింపుతావు అనుకోలేదు నాయనా.
దైవ నిర్ణయం ఏమిటో తెలిసింది కదా, ఇంకెప్పుడూ నా వెంటపడకు.